Welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. ఈరోజు నా బుడ్డోడు బర్త్డే అండి. మా అంటే మా అఖిల్ సాకేత్ బర్త్డే. అయితే ప్రతిసారి ఇలాగా కాకుండా పొద్దున్న హరిబరితోని గుడికి పోయినాము, పాడికి చేసుకొని ఎప్పుడు ఏదైనా కార్యక్రమాలు. కాకపోతే సంథింగ్ ఈరోజు స్పెషల్ ఏంటంటే, మన ఇంటికి ట్యూషన్కి వస్తారు కదా పిల్లలతోని. ఈసారి నేను ఎక్కడ వాళ్ళ సెలబ్రేషన్ చేసుకోను, ఈ మా పిల్లలు వస్తారు కదా, చిన్న చిన్న బుడ్డి బుడ్డి పిల్లలు వస్తారు ట్యూషన్కి, వాళ్ళతోని నేను కేక్ కట్ చేసుకుంటాను ఫస్ట్ నుంచి ఆడు డిసైడ్ అయ్యిండు. సరే పిల్లలతోని వాడు కట్ చేసుకొని వాళ్ళతో హ్యాపీగా వాడు మూవ్ అవుతాడు అన్నందుకు సరే అన్నాము. సరే అది ఎట్లా ఏంటిదో ఒకసారి చూద్దామా? Let's go now. కానీ ఎస్, మీరు కూడా మా వాడిని బ్లెస్ చేయండి. వాడు ఎప్పుడూ సంతోషంగా చదువులో మంచిగా రాణించుకుంటా హ్యాపీగా వాడి లైఫ్ సక్సెస్ కావాలని మీ దీవెనలు కూడా మా మాతో పాటు మీ దీవెనలు కూడా ఉండాలి. ప్రతి ఒక్కరు దయచేసి మీ దీవెనలు కామెంట్ రూపంలో చెప్పండి.
Happy birthday నాన్న, Happy birthday, happy birthday.
Many more happy returns of the day.
నువ్వు పప్పియే.
Happy birthday, happy birthday.
Birthday boy స్కూల్కి వెళ్తున్నాడు.
వర్షం వాడు మన అడిగ్మెంట్లో ఉన్నప్పుడు
ఎప్పుడు అక్కిగాని బర్త్డేకా?
ఫుల్ వర్షం నాన్న. అబ్బా కేక్ దగ్గర పోయినా వాడు చేస్తున్నాడు కేకు మోలో మొక్కల్లో. అప్పుడు ఖర్చు వినాయక చవితి రెండు ఖర్చు వచ్చినాయి.
అరే అవును, అక్కిగాని బర్త్డేకి ఎప్పుడు అట్లనే కలిసి వస్తుండే కదా అప్పుడు.
వాడు పుట్టిందే వర్షం. వాడు పుట్టినప్పుడు పుట్టినప్పుడు కూడా మధ్యాహ్నం పుట్టిండు, ఫుల్ వర్షం.
మధ్యాహ్నం పూట వర్షం తెచ్చినోడాడు.
శ్రావణమాసము మధ్యాహ్నం. నేను అది శ్రావణమాసమే.
అట్లుంటది అక్కిగానితోని. వితౌట్ కూల్ కేక్ కోసం ఇంకో బేకరీకి వచ్చినాం.
వితౌట్ కూల్ కేక్ కావాలి.
చలో.
కూల్ కేక్ అంటే పిల్లల కాలంలో
అవును, పిల్లలకు పడదు, మా ఓనికి కూడా పడదు, తమ్ముని గానికి. అందుకోసం బేకరీలు ఉండాలనుకుంటున్నాము.
వితౌట్ కూల్ కేక్ దొరకడం చాలా కష్టము.
ఛీ, ఈ బేకరీలో కూడా లేవు.
వితౌట్ కూల్ అంటే కష్టం.
అవును, ఇంకో బేకరీకి వచ్చినాం.
అందుగురించి
ఈడుంటాయో ఉండవు చూడ. ఛా, ఈ బేకరీలో కూడా లేవు. ఇంకో బేకరీకి వచ్చినాము.
ఎప్పుడు ప్రతిసారి ఇది ఎక్కడ
లాస్ట్ హోప్ ఈ శ్రీ బేకరీ. మా బేకరీకి వచ్చినాం. మా ఫ్రెండ్స్ లేకుండా ఫస్ట్ టైం వచ్చినాం. లాస్ట్ హోప్, ఇంక ఈడ కూడా లేకపోతే ఇంకా కూల్ కేకే దిక్కు మాకు.
A K H.
పిల్లలకు అది వద్దు, అది ఎంత పిల్లలకు పడ్డాయనుకో, చిన్న చిన్న చిన్నోడు ఉన్నాడు.
ఏంటిది? బాంబ్స్ తీసుకుందాం. అది ఉంటేనే కొంచెం బాగుంటుంది డాడీ.
అన్ని తిరిగి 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 వచ్చినా
మా గంట నుంచి తిరుగుతూనే ఉన్నాం.
కానీ స్కూల్ కేకే తప్ప, స్కూల్ కేకే కానీ
ఆ? ఏడ చూడు కూల్ కేకే.
వీళ్ళు ట్యూషన్ పిల్లలు. ఇంకెవరు తక్కువ ఉన్నారు?
ఎవరు లేరు, అందరూ ఒకటి రెండు మూడు నాలుగు
బాయ్స్ అంటే గర్ల్స్ ఎంతమంది? ఫోర్ మెంబర్స్ ఎంత? ఫోర్ మెంబర్స్ ఏమో గర్ల్స్, ఫోర్ మెంబర్స్ బాయ్స్.
నేనేమో మా తమ్ముడితోని, ఇంకేమో మనీతోని.
సామ్యాల్, ఇప్పుడు ఎవరి ఏంటిది అసలు ఇది ఈరోజు ఏంది సెలబ్రేషన్ ఏంది?
ఈరోజు బాబా బర్త్డే, ఇప్పుడు సెలబ్రేషన్స్ అవుతున్నాయి.
అవునా? సామ్యాల్ సామ్యాల్ మాట్లాడాలి ఇప్పుడు, ఎవ్వరు వద్దు మాట్లాడుతూ.
శామ్.
శ్యామ్ శ్యామ్ ఏ ఇగో ఇక్కడ చూడు, సిగ్గుపడుతున్నా, ఫైటింగ్ చేస్తున్నాడు. కేకు చాక్ దానికి పెట్టిండు బర్త్డేది.
ఇది కాదు, వేరే చాకు తీసుకో.
అదే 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 ఉందండి. ఇంకా బర్త్డే బాయ్ ఇంకా రెడీ కాలేదా? ట్యూషన్ అయిపోయిందా? కాదు, చదివినరా లేదా? ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అన్నీ. నిజంగానేనా లేదా ఒకటి? రేపు రేపు ఎగ్జామ్ రాయకపోతే
ఈయనకి ఎగ్జామ్ స్టార్ట్ అయింది, మాకు స్టార్ట్ కాలే.
అవునా శామ్, రేపు బాగా ఎగ్జామ్ రాస్తావా? నేను లేకపోతే ఏమన్నా తిడతారు, మీ అన్నం తిడతాడు.
లే లేదు, ఈరోజు బర్త్డే ఉందని ఏమో ఫాస్ట్ ఫాస్ట్గా రాసిండు. నిన్న బాగా సతాయించిండు.
అవును, మంచిగా రాసినావా ఈరోజు మొత్తం? రేపు ఎగ్జామ్ మంచిగా రాయి, ఓకేనా? ఓకేనా? ఏమండి నాన్న, కొట్లాడవద్దు. ఏంది మీరు కొంచెం టీచర్ ఉన్నాగానే ఇట్లా అల్లరి చేస్తున్నారు?
మీరంతా సైలెంట్ ఉంటే కేక్ కట్ చేస్తారు, కేక్ కూడా తింటారు.
మా ఆయన చేస్తున్నా కదా, మన మైండ్ ఇట్లనే చేసేది. మంచిగా చేయి. కాదు కదా, దీన్నే కాదు, ఫస్ట్ నువ్వే చూసుకో, ఇక సైలెంట్గా చూసుకో.
బాగా వేయకపోతే వేరే వాళ్ళు
లేదు లేదు అట్లా లేదు, పనిష్మెంట్ ఇస్తారు.
పనిష్మెంట్.
మా వాడైతే అప్పటి నుంచి రెడీ అయితేనే ఉన్నాడు. ఇంకా వాడైతే ఇంకా ఏంటంటే ఈసారి మా వాడు ఏమనంటే పిల్లలతోని ట్యూషన్కి వచ్చే పిల్లలతోని కేక్ కట్ చేయించుకుంటావా, వాళ్ళతో కట్ చేసుకొని వాళ్ళతో సెలబ్రేషన్ చేసుకుంటా అన్నాడు. సరే నాన్న నీ ఇష్టం, నీకు ఎట్లా అనిపిస్తే అట్లా అన్నాడు. ఏంటంటే పిల్లలతో డైలీ ఉన్నారు కాబట్టి ఆ అఫెక్షన్ అనేది ఉంటుంది. ఇక కామన్, ఇక కాకపోతే ఫ్రెండ్స్తో అంటే చిన్నపిల్లలు కాదు కదా, ఫ్రెండ్స్తో పోయేదంటే మరి చిన్నపిల్లలు కాదు, మరి పెద్ద పిల్లలు కాదు, ఫ్రెండ్స్తో పోయి చేశాను. సరే ఈసారి ఈ విధంగా మా వాడు కేక్ కట్ చేసుకుంటున్నాడు. అది కేక్ కట్ చేసుకుని పిల్లలతో సెలబ్రేషన్ చేసి వాళ్ళతోని వాని బర్త్డే ఈ విధంగా అవుతుంది. సరే చూద్దాం ఇంకా మా వాడు ఎట్లెట్లా ఉంటుంది ఏంటిదని.
ఓకేనా? కేక్ ఏ బడే పిల్లలు ఏ
చాలు చాలు
చాలు చాలు చాలు చాలు
చాలు నానా.
చాలు చాలు కేక్ కట్ చేసినప్పుడు కొడుతురు.
నిషా
రండి.
మనకే
ఫస్ట్ ఇది ఇది పెట్టు.
రండి అందరు.
మెల్లిగా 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 నాన్న, ఇగో ఇటు సైడ్ అందరు ఇక్కడ.
కాదు, కొంచెం సైడ్ సైడ్ సైడ్కి ఉండాలి.
Girls, boys, boys.
Okay
boys girls అని ఏం లేదు.
అందరు ఒకటే.
సరే, ఆ అక్క సైడ్ నిలబడండి మీరు. నాన్న ఇక్కడ నిలబడండి.
మేఘనా, నువ్వు అబ్బాయా?
దా ఇట్రా మేఘనా.
ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదులే.
ఏ
ఇది బాగానే ఉందా?
బాగుంది
బాగానే ఉంది.
మనీ.
అందరు దూరం జరగాల, అది చిల్లుతుంది.
దూరం ఉండాలి.
ఏం చెయ్యి
అబ్బా, అట్లా ముట్టిస్తే ఈరోజు మొత్తం ముట్టిస్తావు.
అక్కి నువ్వు ముట్టిరా.
అరే కరెక్ట్ వచ్చేటాను. ఇదే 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 వాడు.
అది రాదు.
అక్క, అది చిల్లుతుంది చూసాను.
ఏం చిల్లదు, ఏం చిల్లదు.
నా దానికి నేనే చేసుకోవాల్సి వస్తుంది.
ఓన్లీ ఫర్ ఫన్
తీసుకో.
వచ్చు గున్నాను
రాని
అంటుతుంది.
ఏమైంది?
దానా
వచ్చేసేయండి.
Birthday to you. పైన నిలబడండి. Birthday to you, happy birthday to Akhil Sakir, happy birthday to you. Yeah, happy birthday Akhil, happy birthday.
జాగ్రత్త, మెల్లిగా.
ఎన్ని ఇయర్స్?
ఓకేనా?
One, two,
ఇక కేక్ కట్ చేసి అక్కకు అలా పెట్టేసి పిల్లలకు పెట్టు.
నువ్వు
టీచర్.
పట్టుకోండి సార్.
కాదు అడగండి చిన్న,
ఆ, కాదు.
పాట అయిపోయింది.
నువ్వు వెళ్దురా, నువ్వు వెళ్ళు, నువ్వు నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు. నేను ఉన్నా కదా, నేను ఉన్నా కదా, నువ్వు నువ్వు వెళ్ళు.
నేను ఇస్తాను.
వద్దు, నేను చేస్తాను, ఎవ్వరొద్దు.
అంకిల్ అది అంకిల్.
లేదు లేదు, మీ అందరు ఉండండి, నేను నేను ఉన్నాను ఇక్కడ. నేను ఉన్నాను, నేను ఉన్నాను, నేను చేస్తాను.
నాన్న పట్టుకోండి, పట్టుకో అక్కి.
లేదు లేదు, ఉన్నాను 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 ఉన్నాను.
అందరూ పడతారు కదా. మెల్లిగా మెల్లిగా మెల్లిగా.
కాదు కాదు, ఏం కాదు. Happy birthday to you,
Happy
చాలు ఇంకా చాలు.
happy birthday the
పాట కూడా అయిపోయింది.
చాలు ఇంకా.
Happy గారు సిగ్గు సిగ్గుపడుతున్నాడు. ఏ ఏ ఏ ఏ
సిగ్గుగా.
ఇప్పుడు ఒక్కొక్కరు వచ్చి అన్న నోట్లో కేక్ పెట్టి పోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
కొంచెం కొంచెం పెట్టండి.
వద్దు, అందరూ ఏం పెట్టొద్దు.
అందరూ వద్దు, ఎవరు వద్దు,
నేనే చేతులు మళ్ళీ చేతులు అయితే
వద్దొద్దు, చేయి మాత్రం పెట్టాకు.
జస్ట్ నానా ఇంకా మీరు అందరు అక్కడ కూర్చోండి, నేను కేక్ తీసుకొచ్చిస్తాను.
కూర్చోండి కూర్చోండి అన్న, కొంచెం కొంచెం అనే అదే కదా అన్నది. కొంచెం కొంచెం చిన్న చిన్న
సామ్ సామ్ నువ్వు అక్కడ కూర్చోపో.
కొద్ది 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 తీయండి అన్న. ఆ కట్ చేసి అని అంత అది వద్దు నాన్న, కొద్ది చిన్న చిన్న చిన్నగా కొంచెం
కూర్చో. కొంచెం కొంచెం పెట్టండి. దా చిన్న దా.
పా కొంచెం కేక్ పెట్టిపోవానికి.
దా.
చిన్న ముక్క గీత పైన పైన కొంచెం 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 జాగా చాలు, మన తక్కువ వస్తుంది. నువ్వు పెట్టు, పెట్టవా? నేను పెడతా.
చలో చలో
హ్యాపీ బర్త్డే తమ్ముడు.
ఫ్యామిలీ మొత్తం మమ్మల్ని.
అదే మొత్తం పెట్టారు.
సరేనా? కూర్చోండి నాన్న.
టీచర్ నేను దించుతా
కూర్చోండి అన్న. ఇంకా చాలు, వద్దు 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 వద్దు, ఇంక కూర్చోండి, అందరూ కూర్చోండి.
మీ దగ్గర మీరేగా తీసే తీపండి వీడియో రెండు తీపండి.
ఏంటిది?
నాన్న కూర్చో, ఇక్కడ కూర్చుందా కూర్చోండి, నేను కేక్ కట్ చేసుకొని తీసుకొస్తాను.
కూర్చోండి,
నువ్వు చేసినావా?
తీసుకోండి అన్న.
తీసుకురా రా.
గున్ను చెరి తీసుకోండి నాన్న, ఎందుకు మొఖాలు చూసుకుంటున్నారు?
సిగ్గు నీకా?
సరే కేక్ ఎక్కువ వస్తే అన్నయ్యకి ఇచ్చేసేయ్.
కాదు, అన్నయ్యకి తక్కువ కావాలంట.
అన్నయ్యకే తక్కువ కావాలి.
తక్కువనే ఉన్నాయి.
విను ఉందా దేకో.
ఇగో నువ్వు కూడా తీసుకో.
అంతేనా?
శ్యామ్ బాగుందా కేక్? శ్యామ్ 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 ఎట్లుంది?
బాగుంది బాగుంది.
ఏ శ్యామ్
అయ్యో దెంగియా.
ఏముందిలే, పోన్లే పోన్లే పోన్లే, వాడిని అది సతాయించాకండి.
అయితే అమ్మ
పులిగా.
రెండు గిఫ్ట్స్ పెట్టు నాన్న.
చిప్స్ బాగున్నాయా?
బాలే.
బాగుంది.
సరిపోదా మమ్మీ? అక్కి చాక్లెట్స్ ఇయ్యాలరా పిల్లలకు.
ఏ తినని
చాలా మనీ కొంటే ఎంత లౌడ్ ఉంది.
నాన్న చాక్లెట్స్ తర్వాత తినండి.
చాక్లెట్స్ చాక్లెట్స్
ఇప్పుడు వద్దు, వాడు ఇస్తాడులేమ్మా పోయేటప్పుడు ఇస్తాడు.
పోయేటప్పుడు
ఇది బాయ్స్ హాస్టల్ అంటే ఇది గర్ల్స్ హాస్టల్ తయారు.
ఎందుకంటే
ఏది బాయ్స్ హాస్టల్? ఇది బాయ్సా, ఇది గర్ల్స్ హాస్టలా? వాడు మధ్యలో ఉంటాడు.
Birthday boy.
మనీ
మణికాంత్ ఈరోజు వాయిస్ ఎక్కువైంది. ఎన్ని రోజులు అత్త అది అది
కాదు, ఎగ్జామ్ రాయకపోతే అత్త అప్పుడు తోడకలు తీస్తుంది.
బావ నాట పట్టియడం అంటే ఫస్ట్ వాడు బావ నాట పట్టియడం.
మధ్యలో అంటే ఇద్దరు ఉన్నారు కదరా, పెళ్లి కొడుకు తోడు పెళ్లి కొడుకు లాగా వస్తున్నారు ఇద్దరు
మళ్ళీ పెళ్లి పిల్ల
వస్తారు. అబ్బా అరా,
ఆశ చూడు,
నీకు కడుక్కోవడానికే చేత కాదు కానీ నీకు పెళ్లి పిల్ల కావాలా?
అవి తీసేయండి.
పిల్లలు చూడు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. చదువుకునేటప్పుడు ఇట్లా అలా చేస్తారా?
ఫైటింగ్ ఎందుకు? వామ్మో, సామ్గానికి మాట్లాడుతున్నాడు.
ఇంకో శ్యాము మామూలు మాట్లాడుతూనే సిగ్గుపడి మాట్లాడాడు అసలుకి. ఫుల్.
ఇంకా కాలేదు.
నానా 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 silent silent please. Two two chocolates తీసుకొని
chocolates తీసుకోండి, టూ టూ తీసుకోండి.
thank you.
ఇప్పుడు తినొద్దు సరేనా?
ఇంటికి వెళ్తాను తర్వాత.
జేబులో పెట్టేసుకో. అబ్బా హ్యాపీ బర్త్డే అన్న.
నీకు ఎంత కావాలో తీసుకోరా, తీసుకో, నీకు నచ్చింది తీసుకో, తీసుకో.
జాబ్లో పెట్టుకోండి అన్న.
నేను ఏం తీసుకుంటాను?
చాక్లెట్ అన్నకి ఇచ్చేయి.
తీసుకో తమ్ముడా, నువ్వు
నీ బ్యాగ్ వేసి చాక్లెట్.
తమ్ముడా.
ఇంకో చిన్న కూడా వచ్చింది.
Thank you.
Thank you అన్న. అయ్యో హ్యాపీ బర్త్డే అన్న.
ఏంది?
ఒక చాక్లెట్ ఇచ్చి ఒక చాక్లెట్ ఇచ్చి
చేతికి ఇవ్వాలి, పిల్లలకు తెలియదు.
మా పిల్లలతో నేను
Thank you,
నవ్వుతున్నా. Happy birthday.
thank you.
నువ్వే తీసుకున్నావు.
ఇందా.
Happy birthday.
Thank you.
అన్న రుత్విక్ ఒకటి తీసుకుంది. ఇది పెట్టి
ఇగో రితిక.
ఇంకోటి తీసుకోమా, టూ టూ తీసుకోండి, ఉన్నాయి చాక్లెట్స్.
రాము,
అమ్మమ్మకి ఇవ్వా?
అమ్మమ్మకి
తీసుకో, నీకు నచ్చింది తీసుకో.
సేమ్ సేమ్
తీసుకో.
నీకు నాము నాకు నీకు
కాళ్ళు కాళ్ళు మొక్కు అమ్మమ్మకు.
రామమ్మా.
పొద్దున పెద్దమ్మమ్మకు తాతయ్యకు మొక్కేసి వచ్చినాం. అక్షతలు ఏం కాదులే.
మొక్కని
దా.
మా కూడా ఇవి, మా కూడా ఇవే.
ఇక అక్షతలు
చూపి చూపి చేయాలి.
Mm.
ఇది
అది
అదే
ఉమ్, ఉమ్, ఉమ్.
కొన్ని తీసి
అగో వీడియోలు వస్తలేదు, గట్టిగా మొక్కు, పది నిమిషాలు మొక్కాలి. ఏ వీడియో వీడియో రాలేదు, వీడియో రాలేదు.
ఆ, అమ్మకు మొక్కు, అది మొక్కు.
ఏ
అక్ష ఏ ఏంది అక్షర అదే.
మొక్కు తీస్తా.
నువ్వురా.
Smile please.
ఆ. ఉమ్, ఉమ్.
ఆ డాడీ రెడీగా ఉన్నాడు మొక్కించుకోనికి.
మొక్కురా.
ఆ.
చల్లగా
ఆ, మంచి చదువుకో కన్నయ్య.
మంచి పేరు తీసుకురా.
మంచి పేరు సబ్జెక్ట్స్ అంటే గుడ్ బాయ్.
అమ్మా.
చాలు.
ఇవాళ
అన్నా, నీ నోట్లకెంచి నీ తలకెంచి బయట పడుతున్నా.
అవి అట్లనే పడతాయి.
బుర్ర బుర్ర బయట పడ్డది, ఏరుకోండి.
మెల్లిగా. సిగ్గు సిగ్గు.